ఒక ఉపద్రవం వచ్చిన ఆరు నెలల లోపే, అంటే నవంబర్ రెండు వేల పంతొమ్మిదిలో కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్పై దాని కన్నుపడింది. ఎలాంటి హెచ్చరిక లేని ఆ ఉపద్రవ వైకాపా ప్రభుత్వం ఒక కుట్రకు తెరతీసింది. తొలి అంకంగా కంపెనీ ఆర్థిక రికార్డులను పరిశీలించడానికి రెండు ఆడిట్ సంస్థలను నియమించింది. ఆ కుట్ర వెంకటేశ్వరరావును క్షోభపెట్టే తుఫానుకు దారితీసింది. ఆయన సంస్థను చేజిక్కించుకోవడానికి పన్నిన పన్నాగమని పసిగట్టలేకపోయాడు. ఆడిటర్లు కంపెనీ లెక్కలను క్షుణ్ణంగా పరిశీలించారు. వారు కంపెనీ ఆదాయాన్ని తగ్గించి ప్రభుత్వ ఆదాయానికి నష్టం వాటిల్లిందని ఆరోపించారు. ఆ ఆరోపణలను వెంకటేశ్వరరావును బెదిరింపులకు గురిచేసే ఆయుధంగా మార్చారు. వైఎస్ఆర్సీపీ నేతలు, ముఖ్యంగా విజయసాయిరెడ్డి, జగన్ కజిన్ విక్రాంత్ రెడ్డి వెంకటేశ్వరరావుపై ఒత్తిడి తెచ్చారు. వారు తన నలభై ఒకటి పాయింట్ ఒకటి రెండు షేర్లను నాలుగు వందల తొంభై నాలుగు కోట్లకు విక్రయించాలని డిమాండ్ చేశారు. అసలు ఆ షేర్ల విలువ రెండు వేల ఐదు వందల కోట్లు ఉంటుందని, ఇది అన్యాయమని వెంకటేశ్వరరావు ఆక్రోశించారు. కాని చెప్పినట్టు చేయకపోతే జైలుకు పంపిస్తామని బెదిరించారు. చివరికి వెంకటేశ్వరరావు ఒత్తిడికి లొంగి వారు సిద్ధం చేసిన షేర్ల విక్రయ ఒప్పందంపై సంతకం చేశాడు. ఆ షేర్లు అరబిందో రియాల్టీకి బదిలీ అయ్యాయి. వైకాపా ప్రభుత్వం కూడా ఈ బదిలీకి ఆమోదం తెలిపింది. ఈ ఘటన రాష్ట్రంలోని ప్రైవేటు కంపెనీలపై జగన్ కన్నుపడినా ఎలా అధికార దుర్వినియోగం చేసి వాటిని చేజిక్కించుకుంటాడో కదా అని తెలుసుకుని జనం నివ్వెరపోయారు. ఈసారి కూడా అధికారం ఇచ్చి ఉంటే ఈ పాటికి ఆ రాక్షస మాఫియా అప్పడంలా ఆంధ్రాను నమిలేసి ఉండేదని చర్చ నడుస్తోంది.